Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో చిన్నపిల్లలకి అంటే ఆరు నెలల తర్వాత పిల్లలకి పెట్టే ఉగ్గుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సిక్స్ మంత్స్ తర్వాత బేబీకి సాలిడ్ ఫుడ్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేస్తారు కదండి. సిర్లాక్స్లో అయితే షుగర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి హెల్తీగా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని పిల్లలకైతే పెట్టొచ్చు. వీడియో స్టార్ట్ చేసే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ uggu తయారు చేసుకోవడం కోసం మెజర్మెంట్స్ అన్నీ కూడా నేను టీ గ్లాస్తో తీసుకున్నాను. ఒక బౌల్లో ఒక టీ గ్లాస్ బియ్యం, అర గ్లాస్ కందిపప్పు, అర గ్లాసు పెసరపప్పు, పావు గ్లాసు గోధుమలు, పావు గ్లాసు మినపప్పు, పావు గ్లాసు ఎర్రపప్పు లేదా మసూర్ దాల్, అరకప్పు అటుకులు, పావు గ్లాస్ సగ్గుబియ్యం, పావు గ్లాస్ పచ్చి శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, పది బాదం పప్పు, పది జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిలో నీళ్లు పోసి రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నీళ్లు ఇలా తెల్లగా వచ్చేంత వరకు చాలా నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత నీటిని వడపోసి ఒక పల్చటి గుడ్డ పైన వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈ పప్పులన్నీ ఆరిన తర్వాత ఒక ప్యాన్లో వేసుకొని స్టవ్ మీద పెట్టి అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వాము వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. వాము జీలకర్ర వేయడం వల్ల పిల్లలకు చక్కగా జీర్ణమయ్యి కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. ఈ ఉగ్గులో సగ్గుబియ్యం పిల్లలు మోషన్స్ ఎక్కువసార్లు వెళ్తే కంట్రోల్ చేయడానికి వేస్తారు. అలాంటి ప్రాబ్లం లేకపోతే సగ్గుబియ్యం స్కిప్ చేయొచ్చు. అలాగే శనగపప్పు కూడా తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయని అంటారు. మీ పిల్లల్లో అలాంటి ప్రాబ్లం లేకపోయినట్లయితే మీరు శనగపప్పు యూజ్ చేసుకోవచ్చు. అలానే పల్లీలు, జీడిపప్పు, బాదం వంటి నట్స్ యూజ్ చేసేటప్పుడు కూడా కొంతమంది పిల్లలకి ఎలర్జీ ఉంటుంది. అటువంటివి లేకుండా చూసుకొని మీరు యాడ్ చేసుకోవాలి. పిల్లలకి పెట్టే ముందర ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. పప్పులు వేగి మంచి గోల్డ్ కలర్ అండ్ స్మెల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. తక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే ఇలా మిక్సీ జార్లో పట్టేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నట్లయితే దగ్గరలో ఉన్న మిల్లులో పట్టించుకోవచ్చు.
వీడియోలో చూపించినట్లు ఇలా మెత్తగా పట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ గ్లాస్ జార్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. చిన్నపిల్లలకి యూజ్ చేసేవి కాబట్టి గ్లాస్ జార్ కానీ లేదంటే స్టీల్ బాక్సెస్లో కానీ యూజ్ చేయాలి. ప్లాస్టిక్ని అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. మీరు ఇలా ఒకసారి చేసుకున్నది ఒక టెన్ డేస్ వరకు అయితే వస్తుంది. ప్రెజెంట్ మా పాపకి ఇదే ఫుడ్ ఫీడ్ చేస్తున్నాను. మీలో తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ పౌడర్తో ఉక్కిరి తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. నీళ్లు బాయిల్ అయ్యే లోపల ఉక్కిరి మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. దీనికోసం మనం తయారు చేసుకున్న రెండు స్పూన్ల ఉక్కిరి పౌడర్ని వేసుకోవాలి. ఇందులో ఒక పావు గ్లాస్ వరకు నీరు వేసుకొని ఉండ లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం తయారు చేయడానికి మనం ఇక్కడ వేడి నీళ్ళు కాదండి, చల్లనీరు మాత్రమే యూజ్ చేయాలి. నీళ్ళు ఇలా కాగుతున్నప్పుడు మనం మిక్స్ చేసి ఉంచుకున్న ఉక్కిరి మిశ్రమాన్ని వేసుకొని కింద అడుగంటకుండా చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలి. టేస్ట్ కోసం ఇందులో కొద్దిగా బెల్లం ముక్కనైతే యాడ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకా దగ్గరగా అవుతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చాక పిల్లలకి ఫీడ్ చేసుకోవాలి. ఇంతేనండి, కొంచెం టైం తీసుకున్నా సరే ఇంట్లోనే హెల్తీగా సిర్లాక్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఉక్కిరి ప్రిపేర్ చేసేటప్పుడు మీ పిల్లలకి ఏమైనా ఎలర్జీస్ ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకొని నట్స్ కానీ దాల్స్ కానీ యాడ్ చేసుకోండి. ఎందుకంటే అందరి పిల్లలకి ఒకేలా ఉండదు కాబట్టి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.